何だ सैड दी ये फोन ये फोन

que no és faltó ni జై తెలంగాణ ఇవాళ జగిత్యాల జిల్లాకు వచ్చాము జగిత్యాల నియోజకవర్గంలో కంసీపూర్ గ్రామంలో టీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ గారు మారు రెడ్డి గారిని అక్రమంగా తనకు సంబంధం లేనటువంటి కేసులో ఇరికించి కక్షపూరితంగా ఇక్కడ స్థానిక కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ గారు జీవన్ రెడ్డి గారు మరి అధికార బదిలీ జరిగినటువంటి వెను వెంటనే కక్షపూరితంగా కేసు పెట్టి వారిని అరెస్ట్ చేసి జైల్లో ఉంచడం జరిగింది ముప్పై ఏళ్లలో జీవన్ రెడ్డి గారి హయాంలో ఎన్నడూ జరగనటువంటి అభివృద్ధి బీఆర్ఎస్ పార్టీ మా డాక్టర్ సంజయ్ అన్న గారు తెలిసిన తర్వాత ఈశ్వరణ గారు మన మినిస్టర్ అయినాక కేసీఆర్ గారు సీఎం అయినాక హబ్సిపూర్ గ్రామంలో అంత అభివృద్ధి మనం చేసుకోవడం జరిగింది జరిగినటువంటి అభివృద్ధిని ఓర్వలేక మరి అధికారం ఆరిన వెంటనే మా సర్పంచ్ గారిని జైల్లో వేయడం అన్నది చాలా దారుణం కక్షపూరితంగా ఇట్లా జీవన్రెడ్డి గారు మా కార్యకర్తల పైన కేసులు పెట్టడాన్ని మేము చూస్తూ ఉంటాం చట్టపరంగా ఎదుర్కొంటాం వీధులలో ఎదుర్కొంటాం అన్ని రకాలుగా కూడా ఎదుర్కొంటాం ప్రజలకు రాజకీయంగా మీరు చేస్తున్నటువంటి అంశాలన్నిటి కూడా ఎప్పటికప్పుడు వివరించి చెప్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా చాలా సీనియర్ నాయకులు జీవన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి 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 అన్నారు మరి అంతకుముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు బిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఫ్రెండ్లీ పోలీసింగ్ పేరుతో ప్రజలను గూగుల్లో పెట్టుకొని చూసుకోవడం జరిగింది ఏ పార్టీ కార్యకర్తలైనా వారి మీద రాజకీయ పరంగా మేము పోరాటం చేసినాం తప్పితే చట్టాన్ని వాడుకొని పోలీసులను వాడుకొని ఇట్లా ఎప్పుడు కక్ష తీర్చుకోలేదు ఇది కాంగ్రెస్ రాజ్యమా కాకిల రాజ్యమా అనే విధంగా ఇవాళ రాష్ట్రం అంతా కూడా వ్యవహారం నడుస్తూ ఉన్నది ప్రతి నియోజకవర్గంలో ప్రతి చోట కూడా ఇటువంటి వైఖరినే కాంగ్రెస్ పార్టీ ప్రదర్శిస్తూ ఉన్నది కాకపోతే జీవన్ రెడ్డి గారికి మేము మితపు చెప్తా ఉన్నాం ఇటువంటి వైఖరి రోజులు నిలబడదు ప్రజలు తిరగబడతారు ఇప్పుడు మీరు వాగ్దానం చేసినటువంటి అమలు చేసేటటువంటి ప్రయత్నం చేయండి మీరు అలవితాన్ని వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చినారు వాటిని అమలు చేయండి ప్రజల కోసం పనిచేయండి కానీ ఇతర పార్టీ నాయకులు కార్యకర్తల మీద కక్షపూరితంగా వ్యవహారం చేస్తే ప్రజలే దాన్ని దిగుకొడతారు తెలంగాణ ప్రజలందరికీ కూడా ఉన్న ఉమ్రంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం నిన్న కూడా మీరు చూసినారు యూనివర్సిటీలో శాంతియుతంగా ధర్నా చేస్తున్నటువంటి ఆడపిల్లల్ని చుట్టుపట్టి లాగి మహిళా పోలీసులు మరి పడగొట్టినటువంటి పరిస్థితిని మీరు చూసినారు ఇట్లా పోలీసులు ఇంటి వరకు ఎప్పుడు కూడా తెలంగాణ రాష్ట్రంలో విఫరించినటువంటి దాఖలాలు లేవు మరి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ వచ్చినాక కొత్త ఓరవడం ప్రారంభమైంది మరి ఇటువంటి అధికారం పోలీసులకు ఇచ్చి నిజంగా కాంగ్రెస్ పార్టీ రాజ్యమా కాకిల రాజ్యమా అనే విధంగా చేస్తూ ఉన్నాం నేను మేము తీవ్రంగా కట్టిస్తూ ఉన్నాం టీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలందరూ కూడా ధైర్యంగా ఉందాం మనం ఉద్యమాలు చేసి పోరాటాలు చేసి వచ్చినటువంటి వాళ్ళం ఇదే కాకిల మీద ఇదే కాంగ్రెస్ పార్టీ మీద ఉద్యమాలు చేసి తెలంగాణ రాష్ట్రం తెచ్చుకునే వాళ్ళం కాబట్టి మనం అదే స్ఫూర్తితో ముందుకు వెళ్దాం అల్టిమేట్గా మనకు కావాల్సింది తెలంగాణ ప్రజలు బాగుండాలి ఈ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి వాగ్దానాలు ప్రజల వరకు చేరే వరకు కూడా పోరాటం కొనసాగిస్తామని తెలియజేస్తూ జై కేసీఆర్